Welcome to R Telugu media. Devarakonda Mohammed ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలను చేస్తే సహించబోమని నర్సింగ్ ఆనంద్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సోమవారం దేవరకొండ జమియాతుల్ ఉలేమా దేవరకొండ యావత్ ముస్లింల ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహులకు ఫిర్యాదు చేశారు. ఉత్తరప్రదేశ్ గజియాబాద్కు చెందిన నర్సింగ్ ఆనంద్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ముస్లిం లోకం ఖండిస్తున్నామన్నారు. ప్రవక్త పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని పట్టణంలోని మక్కా మసీదు నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ శాంతి ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ముఫ్తీ జావీద్ హుసేన్ కాస్మీ, సయ్యద్ అజిముద్దీన్ మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్లోని గంజియాబాద్లో ఉన్న నర్సింగ్ ఆనంద్ అనే పూజారి ముస్లింలకు ప్రియమైనటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి అవమానకర తప్పుడు వ్యాఖ్యలు ముస్లిం మైనార్టీల మనస్సులను గాయపరిచే విధంగా ఉన్నాయని అన్నారు. దీనివల్ల శాంతియుత వాతావరణంలో మత విద్వేషాలు జరిగే ప్రమాదం ఉన్నదని తెలిపారు. మహమ్మద్ ప్రవక్తపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆయన మాట్లాడే తీరు పద్ధతులు మార్చుకుని దేశంలో ఉన్న వారంతా కలిసిమెలిసి ఉండే విధంగా చూసే మహారాజులే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమన్నారు. ఆయన మాటల్లోనే అశాంతి స్పష్టంగా కనబడుతుందని అన్నారు. అలాంటి వ్యక్తిపై చట్టరీత్యా చర్యలు తీసుకుని మరొకరు ఇలా చేయకుండా కఠిన చర్యలు చేపట్టాలని మీడియా మరియు పోలీసుల ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మఫ్తీ జావిద్ హుసేన్ కాస్మి, సయ్యద్ అజుముద్దీన్, ముఫ్తీ రిజ్వాన్, ఎండి ఇలియాస్ పటేల్, ఫారూక్ మౌలానా, నజీర్ మౌలానా, ఖాజా మొహినుద్దీన్ అన్సారీ, కలీం, సాలర్ కదీర్, సలీం, ఫయాజ్, అఫ్రోజ్, జాఫర్ ఖాన్, షబ్బీర్ అలీముద్దీన్, మౌలానా షాదాబ్, ఉమర్ మౌలానా, హఫీజ్ తౌఫిక్, సయ్యద్ దస్తగీర్ దాదాపు వెయ్యి మంది ముస్లింలు పాల్గొన్నారు.
हम हम हुकूमत यूपी से मुतालबा करेंगे। हम जो योगी और और जो है मोदी मोदी अमित शाह से और जो है हमारे प्राइम मिनिस्टर साहब से मुतालबा करेंगे। ये इस आवाज़ को जो है आप ऐसा मत समझिए, ये आवाज़ पूरे मुल्क में पहुंचेगी, देवरकुंडे से दिल्ली तक ये आवाज़ पहुंचेगी। अगर आपने इसके साथ सही हक सही जो है उसका बर्ताव नहीं किया और सही उसको जो है जालिम को क्या किरदार तक नहीं पहुंचा, उस वक्त तक जो है हम लोग खामोश रहने वाले नहीं हैं। हमारी आपसे दरख्वास्त है, ये मुल्क हिंदुस्तान ये गंगा जमुना तहजीब है, यहाँ की तहजीब में सारे लोग रहते हैं, यहाँ हिंदू मुस्लिम भाई भाई के जिंदगी गुजारते हैं। अभी मैं आ रहा था, मेरे बाजू बम्बन रहता है, मैं जाते वक्त बम्मन घर को बुलाया, मुझे चाय पिलाया। हम यहाँ की तहजीब में एक दूसरे से मिलजुल के रहते हैं। यहाँ की तहजीब को उजाड़ने की जिन लोगों ने कोशिशें की है और कर रहे हैं, हम उसको जो है काबिल बर्दाश्त नहीं करते। इसलिए हमको ईमान हमको पसंद है। हमको जो है हमारे साथ बहुत खिलवाड़ा किया गया, हमारी मस्जिद को हम छीन लिया गया, हमने खामोश रहा। हमारी मस्जिद मस्जिद हमारी बेटियों को हमसे छीनने की कोशिशें की जा रही हैं, लेकिन हम खामोश रहे। हमारी दरगाहें हमसे छीनी जा रही हैं, हम हम खामोश रहे, लेकिन हम खामोश यहीं तक रहे। अगर हमारे नबी पर बात आएगी, हमारे नबी की रिसालत पर बात आएगी, हमारे नबी की इज्जत पर बात आएगी, हमारे नबी के नामूस पर बात आएगी, हमारे नबी के इज्जत और नामूस पर बात आएगी, हम इसको बर्दाश्त नहीं कर सकते हैं। हम फाका करेंगे, हम पिटेंगे, हम कुछ करेंगे, लेकिन नबी अलैहिस्सलाम के साथ कोई आदमी जो है ये जालिमाना हरकत करेगा, हम इसको बर्दाश्त नहीं कर सकते। ये मेरी नहीं, सारे देवरकुंडे की नहीं, बल्कि सारे हिंदुस्तान वालों की सबकी ये आवाज़ है। हम
వ్యాప్తంగా ఆదా- ఆరాధించే ఏకైక ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా ఆయనపై తప్పుడు వ్యాగ్- వ్యాఖ్యలు చేసిన యూపీ ఉత్తరప్రదేశ్కు చెందిన ఫ- గజియాబాద్ ప్రాంతానికి చెందిన దాస్నా మందిర పూజారి ఎవరైతే ఉన్నాడో యతి సరస్ యతి నరసింహ ఆనంద్ సరస్వతి అనే వ్యక్తి, ఇలాంటి కొంతమంది చిల్లర వ్యక్తులు తమ గుర్తింపు కోసము, రాజకీయ ప్రోద్బలం కోసము భారతదేశంలో కొట్లాటలు పెట్టాలని చెప్పేసి భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా కొంతమంది వ్యక్తులు ఈ దేశంలో అక్కడ కూడా ఇక్కడ కూడా ఒక ఒక పది మంది ఇలాంటి వ్యక్తులు తయారై ఈ దేశ ఔన్నత్యాన్ని, ఈ దేశ ధైర్యాన్ని కోల్పోయే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తులపై చట్టరీత్యా కొన్ని కఠినమైన శిక్షలు రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మొహమ్మద్ ప్రవక్త ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు.